ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పయో వచనం. మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమస్తంభములను కనుపరిచెదను. ఇది ప్రభువు దినము రాకముందు జరిగే సూచనలు. దేవాది దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, యోవేలు చెప్తున్నాడు ఏంటి అంటే, దేవుడు చివరి దినములలో మనుష్యులను హెచ్చరించడానికి ఆకాశంలోనూ భూమి యందును అద్భుతములను కనబరుస్తాడని యోవేలు చెప్పాడనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రక్తము అంటే యుద్ధములు, రక్తపాతము, అలాగే కష్టాలు, అలాగే అగ్ని అంటే నాశనానికి నాశనము, తీర్పు, అలాగే శుద్ధీకరణ అన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అగ్నిలో మన పాపాలని కరిగిస్తే అది ఏమవుతుంది? శుద్ధీకరణ అవుతుంది అన్నమాట. అలాగే ధూమ స్తంభములు అంటే విధ్వంసలు, గొడవలు, అలాగే కలతలు, ఒక భయంకర సూచనలు అన్నమాట. అంటే రేపన్న రోజు పరిస్థితులు ఎలా ఉన్నా కూడా అటువంటి పాపాలు కానీ, అగ్నిలో నాశనానికి తీర్పు కానీ, అలాగే ధూమ స్తంభములు కానీ, అంటే విధ్వంసాలు కానీ, కలతలు కానీ, ఇవన్నీ కూడా దేవుడు రాకముందు జరిగే ప్రతి ఒక్కటి సూచక్రియలు అన్నమాట. అయితే అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయంలో పంతొమ్మిదిలో ఒక మాట ఉంటుంది. ఏంటి అంటే, ఇప్పుడు మీరు చూచిన పరిశుద్ధాత్మ ప్రవాహం వాక్యంలో చెప్పబడిన ఆత్మ పోయబడుట అని వివరించాడు. అలాగే దీని అర్థం ఏంటి అంటే, దేవుడు తన ఆత్మను కుమార్తెల మీదను కుమారుల మీదను పోసి ప్రవచింపజేస్తాడు. యోవేలు రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో. అలాగే ఒకవైపు మహిమ సూచనలు ఉంటాయి, మరోవైపు తీర్పు సూచనలు ఉంటాయి. అంటే రెండూ కలిసి ప్రభువు గొప్ప భయంకర భయంకర దినము రాకముందు ఇవన్నీ కనబడతాయి. అంటే ఆ సూచనలన్నీ కూడా ఏంటి అంటే, కుమార్తెల మీదను కుమారుల మీదను ప్రవచింపచేస్తాడు. అయితే అవన్నీ కూడా మహిమగా ఉంటాయి, రెండోది తీర్పులుగా ఉంటాయి, రెండోది భయంకరమైన స్థితిగతుల్లో కూడా మన జీవితాలు ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏది ఏమైనా కూడా దేవుడు రాకముందు మనందరం కూడా ప్రతి ప్రతి పరిస్థితిని కూడా మనందరం కూడా దేవాది దేవుడు ఆధీనంలో జరిగే విధంగా మన హృదయాల్ని మన జీవితాల్ని కూడా ఉండాలని దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు ప్రవ్వా. ఇతడి చక్కటి దినాన ప్రవ్వా, ఉదయకాల సమయాన ప్రవ్వా, నీ నామాన్ని స్తుతించడానికి మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రములు ప్రవ్వా. అయ్యా, చెప్పబడిన మాటలను బట్టి ప్రవ్వా, మేము కూడా ప్రవ్వా అటువంటి భయంకరమైన స్థితిగతిలో ఉన్నాం ప్రవ్వా, అటువంటి విధ్వంసాలకి ఉన్నాం ప్రవ్వా. మీ రాకడ ముందు జరిగే ప్రతి సూచక్రియ ప్రవ్వా, మీ నామాన్ని హెచ్చించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి ప్రవ్వా మమ్మల్ని ఎంతగానో స్థిరపరచండి ప్రవ్వా. మా జీవితాలను స్థిరపరచండి ప్రవ్వా. ప్రతి నామము మీ నామంలో ఎదగడానికి ప్రవ్వా సహాయం చేయండి. ప్రతి బిడ్డ మీ నామంలో ఎదగడానికి కృప చూపండి ప్రవ్వా. ప్రతి మాట ద్వారా, ప్రతి బిడ్డ ద్వారా సమస్తము ప్రవ్వా మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ఈ ప్రార్థన అంతటినీ ప్రవ్వా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.